దీక్షకి కాలపరిమితి ఉండదు. మీకు ఇచ్చినప్పుడు ఏదో ఒక 40 రోజులు మండల దీక్ష అని ఎందుకు ఇస్తారంటే, దానికి మీరు అలవాటై మీరు అలా చెయ్యడంలో సుస్థిరత్వాన్ని పొందడానికి, గురువుగారితో కలిసి తిరిగి గురువుగారిని ప్రశ్నలు వేసి ఆచార్యుడి దగ్గర మీరు అన్నీ తెలుసుకుని బాగా ఊంచుకోవడానికి కావలసినటువంటి వ్యవస్థకి 40 రోజులు మండలం. ఆ సమయం చాలు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇక మీరు అల్లుకోగలరు జీవితంలో. అంతేకాని 40 రోజుల దీక్ష అంటే దాని ఉద్దేశం 41వ రోజున మీరు చెయ్యక్కర్లేదని కాదు. 41వ రోజున మీరు చెయ్యక్కర్లేదని మీకు అర్థమైతే అసలు మీరు దీక్షా స్వీకారమే చేయలేదని గుర్తు. అసలు వాడు దీక్ష తీసుకోలేదు. ఎందుకని అంటే కొనసాగింపేది జీవితంలో సుస్థిరం అవ్వాలి, కానీ ఆగిపోవడం ఏమిటి? 41వ రోజున ఆగిపోయింది దీక్ష ఎందుకు అవుతుంది? అవదు. ఆచార్యుడు ఒకసారి దీక్ష ఇచ్చాడంటే అది జీవిత పర్యంత దీక్ష. 40 రోజులు దేనికి పరిమితో తెలుసా అండి? ఆయనతో కలిసి మీరు తిరిగినటువంటి అవధి 40 రోజులు. ఆయన దగ్గర మీరు నేర్చుకున్నది 40 రోజులు. మీకు ఆచార్యుడు అందుబాటులోకి వచ్చింది 40 రోజులు. ఆ తర్వాత ఆచార్యుడు మీకు అందుబాటులో ఉండొచ్చు, వేరొకరికి అందుబాటులో ఉండొచ్చు. కానీ ఆ అందుకున్నది మాత్రం ఇంకా మీరు ఊంచేసుకుంటారు, ఇక మీరు బయటికి రాలేరు. అంత సంతోషంగా దాంట్లో నిలబడగలిగితే దానికి దీక్ష అని పేరు. 41వ రోజుని తీసి అవతల బారేస్తే వాడు అసలు దీక్షే తీసుకోలేదు. పచ్చబద్ధం నేను దీక్ష తీసుకున్నానంటే శాస్త్రం అంతే చెప్తుంది. దీక్షకి జీవిత పర్యంత కొనసాగింపు. ఎందుకో తెలుసా అండి? దీక్ష అన్న మాట మీరు ఎప్పుడు వాడినా అది మీ అంత మీకు భాషించేది కాదు. దీక్ష స్వయం భాష కాదు. దీక్ష అంటే ఒకరిస్తారు. ఎవరివ్వాలి? ఆచార్యుడే ఇవ్వాలి. ఆచార్యుడిచ్చినదేదో అది దీక్ష. కాబట్టి ఇచ్చేవాడు ఉండాలి, పుచ్చుకునేవాడు ఉండాలి. ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఉంటే మధ్యలోకి వచ్చిన దాన్ని దీక్ష అని పిలుస్తుంది శాస్త్రం. నేను ఎన్నో వ్యాఖ్యానాలని ఆధారం చేసుకుని మీకు చెప్తున్నాను ఈ మాటలు. అందుకే దీక్ష మీకు ఎలా ఇవ్వాలి, నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను. ఇలాగే ఇవ్వాలి అని నియమం లేదు. నేను పరమసత్యం చెప్తున్నాను. దీక్ష ఎన్ని వేల మంది దీక్ష తీసుకున్నా ఇలాగే దీక్ష ఇవ్వాలి అన్న నియమము లేదు. ఎందుకో తెలుసా అండి? మీరు ఏదో పెట్టుకుంటే అది మీరు పెట్టుకున్న నియమం అంతే. వేద శాస్త్రం ప్రమాణంతే. మీరెవరు ప్రమాణం చెప్పడానికి? వేదం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం. వేదం చెప్తోంది ఎలా ఉంటుందో దీక్ష అంటే. దీక్ష అనేక రకాలుగా ఉంటుంది.
నయన దీక్ష అనొక దీక్ష. నయన దీక్ష అంటే మీకు ఇచ్చినట్లు మీకు తెలియదు కూడా అసలు. మీలో ప్రసరణ ప్రారంభమైపోతుంది. అది ఎలా ప్రారంభమైపోతుందో తెలుసా అండి? నాకు చాలా అనుగ్రహం కలిగింది అనుకోండి ఒకరి పట్ల, వీరు వృద్ధిలోకి రావాలి అని నేను అనుకున్నాను అనుకోండి, నేను పరిపూర్ణంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసి వీరికి ఇక నుండి ఈశ్వరానుగ్రహము ప్రారంభమగుగాక, వీరి ప్రవర్తన యందు మార్పు వచ్చుగాక అని నేను ఒక్కసారి కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూడక్కర్లేదు. గురు కటాక్షము అన్న మాటకు అర్థం అదే. కటాక్షము అంటే కడగంటి చూపు. నేను గట్టిగా ప్రార్థన చేసి ఈశ్వరుణ్ణి నేను ఇలా చూశాను అనుకోండి ఒకసారి, మీలో మార్పు ప్రారంభమైపోతుంది. దాన్ని నయన దీక్ష అంటారు. అలాగే స్పర్శ దీక్ష, ముట్టుకునిస్తారు. దీన్ని నయన దీక్షకి ఉదాహరణగా చేపని చెప్తారు, దాన్ని మత్స్య దీక్ష అంటారు. ముట్టుకుని చేత్తో ముట్టుకుని ఇస్తారు. ఒకసారి శిష్యుడి యొక్క శరీరాన్ని తాకుతారు. అలా తాకి దీక్షనిస్తే దానికి కుక్కుట దీక్ష, కోడి రూపంలో ఇచ్చినటువంటి దీక్ష అని పేరు. మూడవది, అసలు మీకు గురువుగారు ఇస్తున్నారన్న విషయం మీకు ఎప్పుడూ తెలియదు. మీకు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలియనే తెలియదు. ఎందుకో తెలుసా అండి? గురువుగారు ఎక్కడో కూర్చుని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి ఒకసారి శిష్యుణ్ణి స్మరణ చేసి ఆ శిష్యుణ్ణి ఉద్ధరించమని కాపాడమని ఈశ్వరుణ్ణి ఆయన అక్కడి నుంచి ప్రార్థన చేస్తాడు. అంతే, ఇక్కడ ప్రారంభం అవుతుంది మార్పు. లేకపోతే జగద్గురు అన్న మాటకు అర్థం లేదు. శంకర భగవత్పాదులు సముద్రం దాటరు. ఇక్కడ ఉన్న జగత్తులో ఎక్కడున్నా అందుకుంటుంది. ఎందుకు అందుకుంటుందో తెలుసా అండి? వాళ్ళకి తెలుస్తుంది అంతే. ప్రపంచం నలుమూలలలో ఎక్కడ ఉండి నమ్మండి గురువుని, గురువుకి తెలుస్తుంది వాడు నమ్మి ఉన్నాడు నన్నని. ఇక్కడ స్మరిస్తాడు గురువుగారు, అంతే, అక్కడ అందుకుంటుంది ఈశ్వరానుగ్రహం. స్మరణ దీక్ష. అసలు దీక్ష ప్రారంభమైంది ఈ మూడు రూపాల్లోనే. స్మరణ దీక్షని కమట దీక్ష అంటే తాబేటి దీక్ష అంటారు. ఈ మూడు రకాలైన దీక్షని ప్రపంచంలో ప్రారంభం చేసిన మొట్టమొదటి గురుస్వరూపం పరాశక్తి.